Hi hello welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ థర్టీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నాని సుమిత్ర పిలుపు విని ఉలిక్కిపడి లేచాడు అర్జున్. గాఢ నిద్రలో ఉంది వివిధ. నిద్రపోతున్న ఆమెని లేపాలి అనిపించలేదు అతనికి, కానీ తప్పదు. వివిధ మెల్లిగా ఆమె చెంప తట్టాడు. లేచి అర్జున్ని చూసి గుడ్ మార్నింగ్ సార్ అంది. నానమ్మ వస్తుంది, వెళ్తున్నాను నేను, నువ్వు రూమ్లోకి వెళ్ళి పడుకో అని అన్నాడు అర్జున్. నానమ్మ అనగానే నిద్రమత్తు వదిలి తన గదిలోకి పరుగు అందుకుంది వివిధ. ఆమెనలా చూసి నవ్వొచ్చింది అతనికి. అర్జున్ సుమిత్రకి ఎదురు వెళ్ళి ఏంటి నానమ్మ అని అడిగాడు. అంతకు ముందులా స్మూత్గా లేదు అతని కంఠం ఈసారి. తినడానికి రండి, పొద్దు పొడిచి చాలాసేపు అయింది అర్జున్కి చెప్పి ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోయింది ఆమె. నిట్టూర్చి తన గదిలోకి వెళ్ళాడు అర్జున్. విశ్వ బ్యాగ్ సర్దుకుంటున్నాడు. విశ్వ అర్జున్ పిలిచాడు. ఏంటి అన్నట్టు చూశాడు విశ్వ. వివిధ జాగ్రత్త అంతే చెప్పగలిగాడు. అది నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అర్జున్, నువ్వు వివిధ గురించి ఎంత త్వరగా చెబితే అంత మంచిది అన్నాడు విశ్వ. చెప్పాలి, కానీ ఇప్పుడు సరైన సమయం కాదు విశ్వ. ఇప్పుడు మా వాళ్ళకి చెప్పాను అనుకో, వివిధ మీద నెగిటివ్ ఇంప్రెషన్ ఏర్పడుతుంది, అందుకే ఆగాను, అంతా సర్దుకొని అన్నాడు అర్జున్. విశ్వకు కూడా అదే నిజమనిపించింది. అర్జున్, వివిధని బాధ పెట్టేలా పరిస్థితులు రానివ్వకు ప్లీజ్ అన్నాడు విశ్వ. అర్జున్ పలికాడు. అర్జున్ని హత్తుకుని ట్రైన్ లెవెన్కి అర్జున్, ఆకృతి జాగ్రత్త అన్నాడు విశ్వ. నానమ్మ పిలుస్తుంది, త్వరగా కిందకి వెళ్ళాలి అన్నాడు అర్జున్. అర్జున్ని వదిలి దూరం జరిగాడు విశ్వ. వివిధ ఆకృతి దగ్గరికి వెళ్ళింది. ముఖమంతా వాడిపోయి నీరసంగా కనిపించింది వివిధకి. వివిధకి అర్థమైంది ఆమె ఎంత దిగులుగా ఉందో. ఆకృతి అని పిలిచింది వివిధ. వివిధ వైపు చూసింది ఆకృతి. గిర్రున ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చాలా కంగారుగా ఉంది ఆకృతికి. ఆకృతి పక్కన కూర్చుని ఆకృతి వివిధ చిన్నగా పిలిచింది. తల ఎత్తి చూసింది. వివిధ, నిజంగా నాకేదీ తెలియదు ఏడ్చేసింది ఆకృతి. నాకు తెలుసు ఆకృతి, నువ్వు దిగులు పడుకో, ఇందులో నీ తప్పే మాత్రం లేదు, నువ్వు బాధపడుకో అంది వివిధ. వెక్కి వెక్కి ఏడ్చింది ఆకృతి. ఆమెనలా చూసి వివిధ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆకృతి ప్లీజ్ మా, ఏడవకు, నువ్వు ఇలా ఉంటే నాకు బాధేస్తుంది. చెప్పాను కదా నేనేమి అనుకోను, నీ గురించి నాకు తెలీదా చెప్పు, నువ్వేది చేయలేదు, నేను నిన్ను అర్థం చేసుకున్నాను అని అంది వివిధ. వివిధని హత్తుకుని thank you వివి అంది ఆకృతి. నువ్వు అసలు మర్చిపోయి ఈ విషయం గురించి, అర్జున్ సార్ ఉన్నారుగా చూసుకుంటారు, నువ్వు ఇక దేని గురించి ఆలోచించకో సరేనా? వివిధ చెప్తుంటే ఆకృతి మౌనంగా ఉంది. నేను ఊరు వెళ్తున్నాను దూరంగా జరిగి అంది. అయోమయంగా చూసింది ఆకృతి.
అవును ఆకృతి, వెళ్ళి డాడీతో మాట్లాడి ఒప్పించాలిగా మా ఇంట్లో, అందుకే వెళ్తున్నా అంది వివిధ. ఉండొచ్చు కదా అంది ఆకృతి. అర్జున్ ఒంటరిగా అయిపోతాడని ఆకృతి బాధ. అందుకే వివిధని ఉండమంటోంది. లేదు ఉండలేను వివిధ చెప్తుంటే ఇంకేం మాట్లాడలేదు ఆకృతి. అక్కడి నుంచి అందరికీ చెప్పడానికి వెళ్ళింది వివిధ. నీది ఎంత మంచి మనసు వివిధ, ఇంకొకరు నీ స్థానంలో ఉంటే వాళ్ళ చూపుకి తట్టుకోలేనేమో అని మనసులో అనుకుంది ఆకృతి. అప్పుడే వెళ్ళిపోతావా? కుదరదు అమ్మాయి, ఉండు అంది సుమిత్ర. డాడీ కాల్ చేశారు అమ్మమ్మగారు, వెళ్ళాలి, ఈసారి తప్పకుండా నెల రోజులుండి వెళ్తాను అంది వివిధ. నిన్ను చూస్తుంటే దగ్గరగా అనిపిస్తుంది వివిధ తల నిమిరింది హేమ. చిన్నగా నవ్వి ఊరుకుంది వివిధ. విజయ తీసుకురా అంది సుమిత్ర. విజయ ఒక కవర్ తీసుకువచ్చి వివిధకి ఇచ్చి వెళ్ళి కట్టుకురా అంది. ఏంటి ఆంటీ ఇది అని అడిగింది అయోమయంగా వివిధ. ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఊరికే పంపకూడదు, బట్టలు కట్టించి పంపాలి అని అంది హేమ. Thank you అమ్మమ్మ అంది సంతోషంగా వివిధ. పిచ్చిపిల్ల వెళ్ళిరా అంది సుమిత్ర. చాలా బాగుంది తను ధరించిన హాఫ్ శారీ అద్దంలో చూసుకుని అనుకుంది వివిధ. తలుపు కొట్టిన శబ్దం వినిపించడంతో వెళ్ళి తలుపు తెరిచింది ఆమె. అర్జున్ ఉన్నాడు ఎదురుగా. లోపలికి వచ్చి తలుపు గడియ పెట్టాడు. ఎలా ఉన్నాను? అమ్మమ్మ ఇచ్చింది నా కోసం, చాలా బాగుంది కదా ఎంతో సంతోషంగా చెప్పింది వివిధ. ఆమె అల్లరికి అతను నవ్వుకున్నాడు. మిమ్మల్ని వదిలి వెళ్ళాలి అని అస్సలు లేదు. అర్జున్ ఎద మీద వాలిపోయింది వివిధ. ఆమె తల నిమిరాడు. ఆమె కన్నీళ్లు అతని షర్ట్ని తాకాయి. ఏంటిది చిన్నపిల్లలా? వివిధ కళ్ళు తుడిచాడు అర్జున్. ఊహు అంది తల అడ్డంగా అంటూ. నీకు గుర్తుండిపోయే గిఫ్ట్ ఇవ్వాలని ఉంది, ఇవ్వనా అని అడిగాడు అర్జున్ కళ్ళు ఎగరేస్తూ. క్యూరియాసిటీతో చూస్తోంది వివిధ అతన్ని. వివిధని గోడకి లాక్ చేశాడు. ఏ ఏం చేస్తున్నారు మీరు అంది. గిఫ్ట్ వద్ద ఆమె కళ్ళల్లోకి చూసి అడిగాడు అర్జున్. కళ్ళు మాత్రమే ఎత్తి చూసింది అతన్ని. చెప్పు ఆమెకి చేరువయ్యాడు అర్జున్. నన్ను పేరుతో పిలవాలి అని అనుకుంటా కదా, పిలు, వినాలని ఉంది అన్నాడు అర్జున్. ఇప్పుడు ఇలాగే బాగుంది సార్ అంది చిన్నగా. నాకు పేరుతో పిలిపించుకోవాలని ఉంది అన్నాడు అతను మారం చేస్తున్నట్టుగా. తల ఊపింది వివిధ. కానివ్వు అన్నట్టు చూశాడు అర్జున్. అర్జున్ అన్నది వణుకుతూ. ఇప్పటి నుంచి ఇదే ఫిక్స్ అయిపో అన్నాడు. ఆమె నవ్వింది. ఆమె నడుము చుట్టూ రెండు చేతులు బిగించి వేసి అతను దగ్గరికి లాక్కున్నాడు. సార్ అంది వణికే గొంతుతో. అర్జున్ అన్నాడు ఆమె చెవి దగ్గర. వదులు అర్జున్, ఎవరైనా వస్తారు తన్ని చుట్టుకున్న అర్జున్ చేతుల్ని విడిపించుకోవడానికి చూస్తూ అంది. వస్తే రానివ్వు ఆమెను ఇంకా దగ్గరికి లాక్కున్నాడు అతను. వదులు ఆమె నడుముని తాకుతున్న అతని చేతుల స్పర్శకి ఆమె నోట మాటలు కష్టంగా వస్తున్నాయి.
నో. ఆమె మోము మీద మెల్లిగా గాలి ఊదాడతను. తన్మయత్వంతో ఆమె కనురెప్పలు వాల్చేశాయి. అతని ఒక చెయ్యి ఆమె నడుం మీద ఉంది. ఆమె ముఖం దగ్గరికి వెళ్ళింది. కళ్ళు తెరిచి చూసింది. అతనేం చేయబోతున్నాడో అర్థమై కళ్ళు మూసుకొని అతని ఎద మీద ఉన్న ఆమె చేతులు అతని షర్ట్ని గట్టిగా పట్టుకున్నాయి. ఆమె చెంప మీద చేయి వేసి ముందుకు జరిగాడు అర్జున్. అతని ముఖానికి ఆమె ముఖానికి ఇంచు కూడా గ్యాప్ లేదు. అతని ఊపిరి ఆమె మోమును తాకి గిలిగింతలు పెడుతోంది. వివిధ ఆకృతి గొంతు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి అర్జున్కి దూరం జరిగింది. ముఖం చిన్నబుచ్చుకున్నాడు అర్జున్. ఆకృతి పిలుస్తుంది అంది కళ్ళు తలుపు వైపు తిప్పి. సరే త్వరగా రా. ఆమెను వదిలి తలుపు తెరిచి బయటికి అడుగులు వేశాడు అర్జున్. ఒకటి గుర్తొచ్చింది వివిధకి. ఆమె మనసు సంతోషంతో కేరింతలు కొట్టింది. అర్జున్ని చూసి తలదించుకుంది ఆకృతి. కనీసం ఆమెను చూడకుండా వెళ్ళిపోయాడు అర్జున్. కళ్ళల్లో నీళ్లు బయటకు వస్తుంటే బలవంతంగా అదిమి పెట్టి లోపలికి వచ్చి, వివిధ టిఫిన్ చేద్దురా, అందరూ ఎదురు చూస్తున్నారు, బాగున్నావు ఈ డ్రెస్లో అంది. Thank you ఆకృతి అంది నవ్వుతూ. ఇద్దరు కిందకొచ్చారు. ఆకృతి కూడా అందరితో కలిసి ఉండేసరికి విజయ, హేమ ఊపిరి పీల్చుకున్నారు. వాళ్ళకి దిగులు తగ్గింది కాస్త ఆకృతి గురించి. విశ్వ, వివిధ అందరికీ వీడ్కోలు పలికి అర్జున్తో పాటు స్టేషన్కి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. వివిధ ఆకృతిని పిలిచింది. తిరిగి వచ్చేటప్పుడు అర్జున్తో ఒంటరిగా ఉండాలి అంటే ఆ ఊహే ఆమెకి కష్టంగా ఉంది. అతను చూసే చూపు ఆమె భరించలేదు. వివిధని మరోసారి హత్తుకుని జాగ్రత్తలు చెప్పింది ఆకృతి. వెళ్ళిపోయారు విశ్వ, వివిధ, అర్జున్. తన గదిలోకి వెళ్ళింది ఆకృతి. ఇప్పటి నుంచి ఇక్కడ ఇంకా వారం రోజుల పైనే ఉండాలి ఆమె. అర్జున్కి ఎదురుపడ్డ ప్రతిసారి ఆమెకి తల కొట్టేసినట్లుగా ఉంటుంది. అమ్మమ్మ తనని బలవంత పెడుతుంది. అర్జున్ అందరితో మాట్లాడాడో లేదో, ఎలాగో అతను తనని అంగీకరించడు. అతని నిశ్చితార్థం గురించి మాట్లాడి పెళ్ళి ఆపేస్తాడు. వివిధకి అర్జున్తో పెళ్లి జరిగిపోతుంది. అప్పుడు తన పరిస్థితి ఏంటి? బ్రతకగలదా తను? ఆకృతి వెక్కి వెక్కి ఏడ్చింది. ఇంట్లో వారు ఊరుకోరు. ఇద్దరిని కలపడానికి ఏవేవో చూస్తారు. అర్జున్ దృష్టిలో తను ఒక మోసగత్త కిందే లెక్క. అతను తనని మునుపటిలా చూడగలడా? లేదు, చూడలేదు. మరి తను ఏ తప్పు చేయలేదని ఎలా నిరూపించుకోవాలి? చెప్పినా వినే స్థితిలో లేడతను. ఇప్పుడు ఏమి చేయాలి? అతను అలా చూస్తుంటే ప్రాణం పోతున్నట్టుంది ఆమెకి. ధైర్యం చేసుకుని తనది ఏ తప్పు లేదని నిరూపించుకుని బీటెక్ అయిపోగానే అతనికి దూరంగా వెళ్ళిపోవాలి తను. అప్పుడే బాధ నుంచి కొంత విముక్తి కలుగుతుంది తనకి. ఆ రోజు రాత్రికి ఇంటికి చేరుకున్నారు విశ్వ, వివిధ.
నీకు అసలు ఇల్లు గుర్తులేదు, ఫోన్ చేద్దామని కూడా లేదా? గయ్యమంది సుధా ఇంటికి వెళ్ళగానే. తల వంచుకుని తింటోంది వివిధ. వీరేంద్ర నవ్వుతూ చూస్తున్నాడు వాళ్ళని. డాడీకి చేశాను, నువ్వు పక్కన లేవన్నారు అంది వివిధ నెమ్మదిగా. ఆయన హాస్పిటల్లో ఉంటే నేను పక్కనెందుకుంటాను? కోపంగా అడిగింది సుధ. అంటే మమ్మీ అని వివిధ నసిగింది. ఇక చాలా ఆపు, ప్రేమ లేదు నీకు. ఎన్నిసార్లు కాల్ చేశాను, ఫోన్ ఎందుకే నీకు, చెత్త కుప్పలో పడేయకపోయావా అని గయ్యమంది సుధ. అది కాదమ్మా, నువ్వంటే నాకు చాలా ఇష్టం డాడీ కంటే అని వీరేంద్రకి కన్ను కొట్టి చెప్పింది. అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుని గుడికి వెళ్ళి ఇదే సరిపోయింది. మమ్మల్ని మిమ్మల్ని చూడకుండా ఉండలేకనే కదా వెంటనే వచ్చింది. ఏం రా విశ్వ అని విశ్వని చూసింది వివిధ. ఏమో నాకు తెలీదు అన్నాడు విశ్వ. రేయ్ అంది కోపంగా. విశ్వకి నేనంటే ఇష్టం, నీలా కాదు, నాకు రోజు కాల్ చేశాడు అని అంది సుధ. వివిధ కోపంగా విశ్వవైపు చూసింది. వెర్రిగా నవ్వు ముఖం పెట్టి ముఖం తిప్పుకున్నాడు. విశ్వని చూసుకున్నావు ఎందుకు? వెళ్ళి పడుకో, అలసిపోయి వచ్చా. కిచెన్లోకి వెళ్ళింది సుధ. అబ్బా సునామీ పోయింది డాడీ అంది వివిధ. వీరేంద్ర నవ్వాడు కూతురు మాటలకి. వివిధ తన రూమ్లోకి వెళ్ళి అర్జున్కి కాల్ చేద్దామని ఫోన్ తీసుకుంది. సహన నుండి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. కాల్ చేసింది సహనకి. హలో వివి, సీరియస్గా వచ్చింది సహన గొంతు. చెప్పు అంది అంతే సీరియస్గా. కలవాలి రేపు, ఇంటికి రా. అంది వివిధ. అదర్వింటికి కాదు. అబ్బా సరేలే విసుగ్గా అంది వివిధ. కాల్ కట్ చేసింది సహన. నేను కోప్పడితే అయినా తగ్గిద్ది అనుకుంటే ఇది ఇంకా మెంటల్ది అని మనసులో అనుకుని క్షేమంగా వచ్చినట్టు అర్జున్తో మాట్లాడి నిద్రకి ఉపక్రమించింది వివిధ. అర్జున్ గది ముందుకు వెళ్ళి గట్టిగా ఊపిరి తీసుకుని తలుపు తట్టింది ఆకృతి. తీసే ఉంది. అర్జున్ గొంతు వినిపించింది ఆమెకి. అతని ఉగ్రరూపం గుర్తొచ్చి భయంగా ఉంది ఆమెకి. కానీ అతను తను తప్పు చేసినట్టు చూసే చూపు భరించడం కష్టంగా ఉంది. అందుకే ఏదైతే ఏమైంది, ఎలాగైనా మాట్లాడి తను చేసిన మోసం ఏమీ లేదని నిరూపించుకోవాలని అనుకుంటోంది. కాలమే సమాధానం చెబుతుంది. అలాగే ఆమె తప్పు లేదని నిరూపిస్తుందని కూర్చోవచ్చు. కానీ అప్పటి వరకు అతను తనని నిందిస్తూ కూర్చుంటే ఊరుకోలేకపోతోంది. తనకి అభిమానం ఉంది. అవమానిస్తుంటే ప్రతిసారి పడలేదు కదా. బాధ భరిస్తుంది అంతేకాని అవమానిస్తుంటే భరించలేదు తను. అంతకంటే ప్రాణం పోయినా బాగుండేది తనకి. అర్జున్ గదిలోకి అడుగుపెట్టింది ఆకృతి.
తల ఎత్తి ఆకృతిని చూసి ఏం పట్టినట్టు ఫోన్ చూసుకుంటున్నాడు అర్జున్. బావా పిలిచింది ఆకృతి. తన మాట చాలా చిన్నగా వచ్చింది. అలా పిలవద్దు నన్ను. చూపులో తీవ్రత, అతని మాటల్లో తీవ్రతకి ఆకృతికి భయం వేసింది. బావవే కదా మరి, ఇంకెలా పిలవాలి అని అడిగింది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే. రక్త సంబంధం ఉంది అంతే, ఇంకేం ఆత్మబంధం లేదు మనకి అన్నాడు అతను బెడ్ మీద నుంచి లేచి సీరియస్గా. అంటే అని అడిగింది అయోమయంగా. పేరుకు మాత్రమే బంధం అన్నాడతను. గట్టిగా ఏడవాలనిపిస్తోంది ఈ క్షణం ఆమెకి. ఎందుకు బావా, నేను చెయ్యని తప్పుకి ఇంత శిక్ష వేస్తున్నావు? వెక్కిలి పెట్టింది ఏడవలేక. నేను విన్నాను, నీ మనసులో ఏముందో స్వయంగా నా చెవులతో నేను విన్నాను అన్నాడు ముఖం పక్కకు పెట్టుకుని అర్జున్. అతని దగ్గరగా వచ్చి, ఒకసారి ఇటు చూడు బావా, నా ముఖం చూడు. అతని చెంప మీద చేతితో తన వైపుకు తిప్పుకుంది ఆకృతి. ఆమె చేతిని తీసేశాడు. కలుక్కుమంది ఆమె మనసు ఒక్కసారిగా. చెప్పానా అలా పిలవద్దు అని వేలు చూపిస్తూ అన్నాడు సీరియస్గా అర్జున్. ఆమె కన్నీళ్లతో చూస్తోంది అతన్ని. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. చెప్పాను కదా, కథ కొత్త కొత్త మలుపులతో ముందుకు వెళ్ళిపోతూ ఉంటుందని, అసలు మిస్ అవ్వకండి. ఆకృతి అర్జున్ వివిధ ప్రయాణం ఎటువైపుగా చేరనుందో తెలుసుకోవాలి అంటే ఈ కథని ఫాలో అవ్వాల్సిందే. Thank you for watching this video.